ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేయాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిరసన. రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా కార్యదర్శి ఏసాల గంగాధర్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బుధవారం నాడు రుద్రూర్ మండల సమీకృత సముదాయ భవనం నందు ధర్నా నిర్వహించి తహసీల్దార్ తారాబాయికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికలాంగులకు వెంటనే 6,000 రూపాయలు పెన్షన్ అమలు చేయాలని, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని, రేషన్ కార్డులు, ఉచిత బస్సు, రైలు పాసులు జారీ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నెల 30వ తేదీన బోధన్ సబ్ కలెక్టర్ ఆఫీస్ నందు ఒక్కరోజు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నామని, జిల్లా వ్యాప్తంగా ఉన్న వికలాంగులందరూ పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని ఉపాధ్యక్షులు షేక్ నజీర్, రుద్రూర్ మండల అధ్యక్షులు సాయిలు, కార్యదర్శి రాజేందర్, కోశాధికారి ఆరిఫ్, నెమలి సాయిలు, శంకర్, సుభద్ర, నీలమణి, జక్కు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రుద్రూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓ సార్ గారికి వినతిపత్రం ఇచ్చినాం. ప్రధానంగా వికలాంగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచుతున్న 6,000 వెంటనే అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం 300 ఇస్తుంది వికలాంగులకు. ఆ 300 నుంచి 3,000 పెన్షన్ పెంచాలా. రెండు ప్రభుత్వాలు కలిపి నెలకు 10,000 పెన్షన్ ఇవ్వాలా. ప్రతి నెల 5వ తారీఖులోపు పెన్షన్లు ఇవ్వాలా. అలాగే బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలా. అట్లాగే వికలాంగులకు అంత్యోదయ కార్డులను ఇవ్వాలా. డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న పథకాలలో 5% రిజర్వేషన్ అమలు చేయాలా. వికలాంగులకు సదరన్ క్యాంపులు విడివిడిగా వివరించాలా. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా 28 లక్షల మంది ఇప్పటికే పెన్షన్దారులు దరఖాస్తులు పెట్టి ఉన్నారు. వాటిని పరిశీలించి వెంటనే 28 లక్షల మందికి పెన్షన్లు కొత్తగా ఇవ్వాలా. వికలాంగులకు 6,000తో పాటు వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులకు కూడా 4,000 పెన్షన్ ఇవ్వాలా. తదితర సమస్యలన్నీ పరిష్కారం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ నెల 30వ తారీఖు నాడు బోధన్ ఆర్డీఓ ఆఫీస్ వద్ద ఒకరోజు రిలే దీక్షలు ఉన్నాయి. దీనికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా బోధన్ ఆర్డీఓ ఆఫీస్కు నవంబర్ 30 తారీఖు తరలి రావాలా. డిసెంబర్ 9వ తారీఖు చలో హైదరాబాద్ ఉంది. ఈ రెండు కార్యక్రమాల్ని జయప్రదం చేయాలని వికలాంగులకు, వితంతులకు, వృద్ధులకు, బీడీ కార్మికులకు.